లక్ష్మీనరసింహాయ నమః. వేమారు నీ కథల్ వినుచు నుండెడివాడు పరుల ముచ్చట మీద భ్రాంతి పడడు. అగణితంబు నిన్ను పొగడ నేర్చినవాడు చెడ్డ మాటను నోట చెప్పబోడు. ఆసక్తి చేత నిన్ననుసరించెడివాడు ధనమదాంధుల వెంట తగులబోడు. సంతసంబున నిన్ను స్మరణ చేసెడివాడు చెలగి నీచుల పేరు తలచబోడు. నిన్ను నమ్మిన భక్తుండు నిశ్చయముగా కోరి చిల్లర దైవముల్ గొలువబోడు. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, పలుమారు నీ కథల్ చెవులార వినేవాడు వేరు మాటలకు మోతుపడడు. లెక్కలేనంతగా నిన్ను పొగిడేవాడు చెడ్డ మాటలు ఏల మాట్లాడుతాడయ్యా? ప్రేమతో నిన్ను సేవించువాడు ధన గర్విష్ఠులతో తిరగగలడా? నిన్ను అనునిత్యము ధ్యానించువాడు నీచుల పేర్లను తలచగలడా? నిన్ను స్మరించువాడు ఖచ్చితముగా ఇతర దేవతలను ఏలనయ్యా పూజిస్తాడు? నేనెంత వేడినా నీకేల దయరాదు, పలుమారు పిలిచినా పలకవేమి? పలికినా నీకున్న పదవేమి పోవును? మోమైన బొడదూపవేమి నాకు? శరణు జొచ్చిన వాని సవరింపవలె గాని పరిహరించుట నీకు బిరుదు కాదు. నీ దాసులను నీవు నిర్వహింపకయున్న పరులెవ్వరగుదురు పంకజాక్ష. దాత దైవంబు తల్లియు తండ్రి నీవే, నమ్మియున్నాను నీ పాద నళినములను. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, నిన్ను ఎంత ప్రార్థించినా నా పైన దయరాదేమి? పలికితే పిలిచినా పలకవేమి? నీ గౌరవము ఏమైనా తగ్గుతుందా? ముఖమైనా నాకు చూపించవేమి? నిన్ను శరణన్న వారిని ఈ విధముగా వదిలి పెట్టడం నీకు గొప్పతనం కాదు కదా. నీ భక్తులను నీవు కాక పరులెవరయ్యా కాపాడుతారు? నా పాలిటి దైవమా, ఓ దాత, నా దేవుడవు, తల్లివి తండ్రివి నీవేనయ్యా. నీ పాద పద్మములనే నేను అనునిత్యము నమ్ముకొని యున్నాను స్వామి. వేదముల్ చదివేడు విప్రవర్యుండైన, రణము సాధించెడు రాజులైన, వర్తక కృషికుడౌ వైశ్యముఖ్యుడైన, పరిచరించడి శూద్రవర్యుడైన, మెచ్చు ఖడ్గము బట్టి మెరియు మ్లేచ్ఛుడైన, ప్రజల కక్కరపడు రజకుడైన, చర్మమమ్మెడిహీన చండాలపరుడైన, నీ ఈ మహీతలమందు నెవ్వడైనా నిన్ను గొనియున్ గొనియాడుచుండెను నిశ్చయముగా వాడు మోక్షాధికారి ఈ వసుధలోన. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, బ్రాహ్మణుడైన, క్షత్రుడైన, వైశ్యుడైన, శూద్రుడైన, మ్లేచ్ఛుడైన, చాకలి అయినా, ఆఖరికి చండాలుడైనా ఎవరైనా సరే స్వామి, ఈ భూమి యందు ఎవడైతే నిన్ను అనునిత్యము స్తుతిస్తూ, ధ్యానిస్తూ, సేవిస్తూ ఉంటాడో వాడు ఖచ్చితముగా మోక్షానికి పొందుటకు అర్హుడు కదా స్వామి. జై శ్రీమన్నారాయణ.